సరు.
చెప్పు.
మార్నింగ్ లేసి ముగ్గులేసాము, వంట చేసుకున్నాం, తిన్నాము, రెడీ అయ్యాం, ఫోటోలు దిగాం. ఇంకా బోర్ కొడుతుంది. ఇంతేనా పండగ?
కాదు.
ఇంకేం చేయాలి?
పెడతాను, గేమ్ ఆడండి, గిఫ్ట్ ఇస్తాను.
ఏం గిఫ్ట్ ఇస్తావు?
ఇంక అన్ని చెప్తే ఎట్లా ఉంటది థ్రిల్? ఫస్ట్ గేమ్ ఆడు. నెక్స్ట్ గిఫ్ట్ ఏదో చెప్తా.
అవునా?
ఓకే.
సరే పా, ఏం గేమ్స్ పెడతావు? పార్టిసిపేట్ చేస్తా. ఏ రవి, dress change. A come on, let's participate the games. ఏ ఏంది?
గేమ్స్ ఆడిన గిఫ్ట్ సినిమా.
ఓకే ఓకే. చేస్తున్నావు బావా? అది అలా కాదు, చేది ఇలా. మా అక్క గేమ్స్ పెట్టడానికి ఎంత క్లీన్ చేస్తుంది పాపం. సరు గేమ్స్ పెడుతుందంట, ఆ గెలిచిన వాళ్ళకి ప్రైజ్ అంట. రా పోదాం.
సంక్రాంతి గేమ్స్.
సంక్రాంతి సంబరాలు.
సంబరాలు. గెలిచిన వాళ్ళకి మా అక్క సర్ప్రైజ్ గిఫ్ట్స్.
ముందు గేమ్స్ అంట, ఆడదామా? ఓకేనా? మ్యూజికల్ చైర్ ఆడతావా? లే, పార్టిసిపేట్ చేద్దులే.
అప్పుడే.
ఇది మళ్ళీ చెప్పవా?
I'm the winner.
You are the winner. Okay, all the best. Your confidence దేఖ్ లేంగే. నాండి గేమ్స్ పెట్టిద్దంట సరు పెద్దమ్మ, ఆడదామా? ఆ?
దూరం ఆ సర్కిల్ దాటితే అవుట్.
మే జరుగు. ఒరే రాకి.
ఓకేనా?
నందు, సాంగ్ ఆగిపోగానే కుర్చీ ఎక్కు. వరే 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 వరే, అబ్బా నందు, నువ్వు అవుట్ నందు. రంగానే విన్ను. యో యో యో.
అయ్యయ్యో.
పాట ఆపినా కూడా ఇంకా తిరుగుతానే ఉన్నావు.
అయ్యో,
ఇప్పుడు రంగాకి హీరో పెట్టు క్లియర్గా.
ఏ తాత గెలిచిండు. ఆటలు చేస్తుంది కీర్తి ఎంత హ్యాపీగా.
సరే.
ఎవరో మాట్లాడినారు.
మీరు వాని ఇక్కడ ఇంత మోసం చేయాలి సారే పాపం కళ్ళ పిల్లల్ని.
Claps, claps, claps.
Second first second.
Runner, runner. Runner మా సెకండ్ అనకు రన్నర్.
ఆయన రన్నర్ అప్, ఈయన విన్నర్.
ఫస్ట్ చెప్పాల్సింది.
అసలు ఎందుకు నేనే ఫస్ట్ వద్దు, అసలు నేను మోసం చేశాను.
స్టార్ట్ చేయాలి. అయినా వాళ్ళల్లో ఎవరు ఫస్ట్ తేలిపోతుంది, మళ్ళీ పెట్టచ్చు. చాలు, ఎట్టైనా కానీ పెద్ద బెలూనే. అమ్మో, ఏందయ్యా చిన్న బెలూన్, పెద్దది అది. ఏ రంగా, చిన్న గుప్పిన అది సొరకాయ షేప్ వచ్చింది అది. ఏ చిన్నగా ఊపినావు, ఇది మోసం.
చెయ్యరాదు అనుకుంటున్నావా? మమ్మల్ని దెబ్బలికి ఇప్పుడు తెలుస్తుంది.
Ready, 1 2 3 start చేసేసారు ఆల్రెడీ. ఆడింటుండ్రు నానా ఆగరా. పెద్ద బుదయ్యా, యో సొరకాయ ఆట. నేను ఒప్పుకోను, ఇది డిస్క్వాలిఫై. ఇది మోసం, బెలూను మోసం. ఆ, ఏందా? అయ్యా, చిన్నగా ఊపుతుండ్రు మీరు, మోసం చేస్తుండ్రే. అయ్యయ్యయ్యో.
రాలా. మే, కానీవే. సుమా. అయ్యయ్యయ్యో. సుమా, నవ్వకుండా ఊదు సుమా. కానీ తొందరగా. సీరియస్‌గా చాలే, ఇంక పోయితే వాళ్ళు మోసం ఆడతలేదు కానీ మనం ఆడితే వచ్చిందే. కానీ సుమా. ఏం బెలూనమ్మా అది?
అంతే, అంతే, అంతే.
ఇటు పట్టుకోండి, ఇటు పట్టుకోండి.
నేను జడ్జిను. వీళ్ళు విన్నరు, వీళ్ళు రన్నర్.
క్లాప్స్ కొట్టాలి, క్లాప్స్, క్లాప్స్.
గెలిచినాం. చిటికెలు కాదు, క్లాప్స్.
ఏంది? ఎవరైతే ఫస్ట్ కంప్లీట్ చేస్తారో.
పత్తి ఇయే.
1, 2, 3, గో.
రావద్దులే, ఆ నుండే చూపియండి.
మధ్యలో తీసాం కదా.
నాన్నయ్య.
రెడీ. డాడీ. సుమా, ఏ, తాగా తినాలి, మధ్యలో గివ్ అప్ ఇవ్వకూడదు. మింగి తినవే సుమా.
అయిపోయింది అప్పుడే.
అయిపోయిందా? ఆను.
ఇత్తనాలు కూడా మింగిండు దెబ్బలు దెబ్బలు. నేను చూస్తూనే ఉన్నా నాన్న.
నాన్న గెలి.
అబ్బో, గెలిచినవే నువ్వు.
అసలేంది దెబ్బ తిన్నావు రెప్పపాటు కాలంలో.
సెకండ్ ఎవరు తిన్నారు?
సెకండ్ సుమా.
సుమా.
ఏది నోట్లో ఉంది ఇంకా. Third. Ready, 1, 2, 3, go.
అయిపోయింది.
నోట్లో కూడా ఉండకూడదు.
అయ్యా, నోట్లో కూడా ఉండకూడదు.
అమ్మమ్మ అయిపోయింది.
అమ్మమ్మ అయిపోయింది. నెక్స్ట్ బావ. ఇంకా అయిపోయింది ఆట. మెస్ సరు.
అయినా సరే.
నువ్వేంది వీడియో ఆన్ చేయకుండా?
ఖాళీగా ఉన్నాడు ఇంకా మేలకుండా.
పెద్ద వాళ్ళ పెద్దోళ్ళకి పెట్టినాం నాన్న.
చూపియాలమ్మా నోట్లోది. నీ చూపిరా. ఎలాంటి చెయ్యి. ఆ, ఇప్పుడు
చూడైతే.
స్టార్ట్.
కానీ స్టార్ట్. ఏదో వీడియో ఆన్ చేయకుండా.
ఒక్కది కూడా తినేసింది.
హలో, నోట్లో అదిగో. హలో, నోట్లో ఉంది.
విన్నరు రన్నరు.
రే రంగా, ఫాస్ట్. ఏ, ఇది మోసం. వీడు రెండు తీసాడు ఒకేసారి.
3, 2, 1, go.
అది దగ్గర దగ్గరే పెడుతుంది, నువ్వు దగ్గరికి పెట్టు, దగ్గరికి పెట్టు.
ఏం లేదులే.
పోయిందిలే.
ఏదో దగ్గర నుంచి పెట్టినా వచ్చిందిగా.
విన్నర్.
ఫ్యామిలీ ఇప్పుడు ఆడబోతుంది. ఆడపిల్లల్లో ఎవరు గెలుస్తారో చూడాలి.
ఆడబోతున్నారు. 1, ready, 1, 2, 3, start.
అబ్బో.
ఓ పెద్దమ్మా, కానీ ఏంది? అయ్యయ్యయ్యయ్యయ్యో, అయ్యయ్యయ్యయ్యో, అయ్యయ్యయ్య. మా అమ్మనే విన్నరు. Ready, one, two, three, go. ఉండా, ఉండులే, పండు పెట్ట నువ్వు.
ఏం నీళ్ళు అసలు?
అయిపోయింది, అయిపోయింది. అయ్యయ్యయ్యో, అయ్యయ్యయ్యో, ఎంత పని చేసావే సుమా, సుమా. నాతో ఆడంటే వద్దంటివి కదా సుమా, సుమా.
One, two, three, go.
చిన్న ముసలాడు, చిన్నవాడు.
తగ్గు, తగ్గు, తగ్గు.
మామ గెలిచినాడు.
కాదు.
నాన్న, ఇంకో కప్పు ఉంది. కప్పు ఉంది నాన్న.
ఆయన పంచ పట్టుకోనికే సరిపోయింది, వెనక్కి కింద పడతాడు. లాస్ట్ నుంచి లాస్ట్ నుంచి లాస్ట్ నుంచి.
పెట్టుకోవాలి, పెట్టుకోవాలి.
పెట్టుకోవాలా నిదానం.
ఐసో, ఐసో, స్పీడ్.
రంగా, కమాన్.
రంగా.
రంగా విన్నర్.
ఓ, ఓ, ఓ.
పద్య.
నేనే.
పద్ది.
ఇవి చూడు, ఏమన్నా తీసేసుకో గ్లాస్.
Two, three.
అబ్బో, ఏం
కానీ ఫాస్ట్. వదిలే, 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 కానీ వదిలే.
రా, తినడానికి తప్ప.
ఇప్పుడు ఏం పిల్లలకి తిరుగుతారు? అలానే తిరుగుతారు.
Three, two, one, start. అన్న ముందే స్టార్ట్ చేసిండు.
యాళ్ళే. కాదు.
నేను చూసినా మమ్మీ.
నేను చెప్పినా.
రే, కానీ రా, రంగా. స్టార్ట్. విన్ని, కానీ.
ఏ, నేను చెప్పినా కదా, నేనే విన్ను. రండి, ఎవరొకరు చెప్పరా? రా, రా, రవి, చెప్పు రవి. వీళ్ళంతా
విన్నర్.
ఏ, క్లాప్స్ కొట్టండి.
విన్నర్కు బహుమతి ఇస్తున్నాం ఇప్పుడే. తీసుకోవాలా? ఇట్లా చిన్న పడకూడదు. పైకి ఎత్తి చేయి. కప్పు.
ఏం చేసుకోవాలి? ఆయన షేవింగ్ అయితే.
కాదు, ఆయనకి షేవింగ్.
గిఫ్ట్లు ఏం తేవాలో వాళ్ళు ఆడ డిస్కషన్ పెట్టిండ్రు. సో ఆ లోపు మేమందరం బాతాకాని.
రేటు పడుతుంది.
మ్యూజికల్ చైర్స్ లో first winner Ranga, second runner up.
పెద్దవాళ్ళకి ఇవ్వాల ముందు.
రన్నరు డాడీ. ఆ స్టేజ్ పైకి రండి. అరే జరగండి అమ్మా, జరగండి అమ్మా, జరగండి.
రండి.
వాళ్ళకి ఇట్లా అందియాలనా?
ఓకేనా?
విన్నర్కి ఒకళ్ళు, రన్నర్కి ఒకళ్ళు.
విన్నర్కి నువ్వమ్మా.
విన్నర్కి ఎవరమ్మా?
మళ్ళీ విన్నర్ కు ఫస్ట్ ప్రైజ్.
క్లాప్స్ కొట్టండి.
క్లాప్స్ క్లాప్స్. ఆ చిటికెలు చిటికెలు. రన్నర్ అప్ గిఫ్ట్ చూపి అమ్మా ఒక్కసారి. ఓరే ఓరే ఓరే, చుట్టాలా ఏంటిదమ్మా? అయ్యా అయ్యా, చుట్టాల ప్యాకెటా? అయ్యయ్యయ్యో, ఎంత మోసం అమ్మా, ఎంత మోసం చేశారే.
Dairy milk.
ఒక్కసారి చూస్తాను ఇప్పుడు నేను ఇది. ఏంది చుట్టాల ప్యాకెట్, డైరీ మిల్క్ కూడా గిఫ్ట్ ప్రైజా?
బెలూన్స్ దాంట్లో విన్నర్స్ అన్నమాట. జడ్జి గారు కూడా పాల్గొని విన్నర్ అయినారు
అయ్యారు కాబట్టి.
ఇదిగో ఈ కోతి బొమ్మ స్పాన్సర్ చేస్తున్నాం. వాళ్ళ పాప ఆడలేదు కాబట్టి వాళ్ళ పాప కోసం ఈ కోతి బొమ్మ.
ఈమె కంటే ఇయ్యండి అమ్మా.
ఇదండి పాప చేతుల మీదుగా కోతి బొమ్మ ఇట పెట్టు.
ఫోటో కూడా అటు చూపి. ఆమె అటు చూడు, నువ్వు కూడా.
దానకర్ణురాలు, దయాగుణురాలు.
విన్నర్స్, విన్నర్ తో ఫోటో తీయండి. సంక్రాంతికి ఆడపిల్లల కానుక గాజులు, బంగారు గాజులు.
దీనికి చిటికెలు ఉండమ్మా.
అరటి పండు కష్టపడి మింగేసి ఇదిగోండి, ఎంతో కాస్ట్లీ గల
పెదాలు ఎర్రగా ఉండటానికి
సెలబ్రిటీస్ వాడే, మీకు యూట్యూబ్ ఛానల్ చేసేటప్పుడు ఆమె లిప్స్టిక్ పూసుకోకుండా అదేంది బీట్రూట్ వాడుతుందని, కష్టపడుతుందని ఎంతో అలోవెరాతో స్మెల్ తో వచ్చిన లిప్స్టిక్ స్పాన్సర్.
కలర్ లిప్స్టిక్.
రన్నర్ కు ఒక 40 రూపాయల డైరీ మిల్క్ చాక్లెట్.
45 తిను, 40.
45 రూపీస్.
మోడల్.
ఈమె కప్పుల దాంట్లో ఆ కప్పుల దాంట్లో మూడు సార్లు, నాలుగు సార్లు నలుగురితో పోటీ పడి గెలిచినందుకు కారణంగా ఒక క్లిప్పులు.
కప్పుల దాంట్లో విన్నరు. వాళ్ళ పిల్లకి ఇష్టమైన కిండర్ జాయ్.
వాళ్ళ పాప ఇష్టమైన చాక్లెట్. దీని ప్రైజ్ మనీ మొత్తం వచ్చి 60 రూపాయలు అనమాట.
నీకు ఇది కూడా అందులో వేసుకో.
30, ఇది 20, ఇది 30.
ఇది 20 కాదమ్మా.
ఇది ఒకటి 45, 45, ఇది 30, 100 రూపాయలు మొత్తం. విన్నర్ తో ఫోటో మొత్తం మేము 300.
చిటికలనే.
మేము బాగా పెంచేసి ఎంకరేజ్ చేసినందుకు మా పెద్దమ్మ గాను
ఎంకరేజ్ చేసినందుకు.
ఈ chocolate.
Dairy milk chocolate.
Sweet పండగకు స్వీటు.
ఆహా, సంక్రాంతికి స్వీట్ అన్నమాట. ఇది ఇంతటితో అయిపోయింది.
పోటీ ఇచ్చి మిమ్మల్ని గెలిపించడానికి తనను ఓడిపోయి
ప్రతి దాంట్లో పార్టిసిపేట్ చేసిన వెంకట రాకేష్ కు పెన్ను.
సరే, తిను. ఆ వాడి కాఫీ పెన్నా. చిటికెలు అందరూ అంత ప్రైజ్ మనీ అయిపోయింది. చిటికెలు వేయండి. అయ్యా. గొప్ప గొప్ప గిఫ్ట్లు తెచ్చినటువంటి మా సరస్వతికి, అలాగే బంటోతు సుమకు, వెంకటేశ్వరులు గారికి, అలాగే సుబ్బమ్మ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటితో సంక్రాంతి సంబరాలు.